నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పరిపాలన తెలుగులోనే జరగాలి, ఉత్తర్వులు మాతృభాషలోనే ఉండాలి. ప్రపంచ తెలుగు మహాసభల్లో వక్తల పిలుపు. 2 లక్షల కోట్ల ప్రాజెక్టుల్ని మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం. కియా పరిశ్రమ రాయలసీమ చరిత్రని మార్చేసింది, మంత్రి లోకేష్ వెల్లడి. కూటమి ప్రభుత్వంపై 6 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం, వైఎస్ జగన్ ప్రకటన. ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు, విద్యావేత్తలు తల్లిదండ్రుల నుంచి సలహాలకి ఆహ్వానం, కృతికా శుక్ల ప్రకటన. తెలుగు రాష్ట్రాల్లో పాలన తెలుగులోనే జరగాలని, ఉత్తర్వులు మాతృభాషలోనే ఉండాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తెలిపారు. గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయం ప్రాంగణంలో జరుగుతున్న ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన మాట్లాడారు. అమ్మ భాషను మరిస్తే అమ్మను మరిచినట్లేనని తెలిపారు. తెలుగులో మాట్లాడేవారు తెలుగు నాయకుడు కాదని అన్నారు. మాతృభాషలో మాట్లాడని వారికి ఓటు వేయొద్దని సూచించారు. రాష్ట్రం బయట ఉన్న వారంతా తెలుగు బాగా మాట్లాడుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు నేర్చుకుంటున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కొందరు తెలుగువారు అమ్మ భాష మాట్లాడటం లేదు. న్యాయస్థానంలో మాతృభాష వాడకం పెరిగింది. సినిమాల్లో మాటలు, పాటల్లో తెలుగుదనం ఉండాలి. తెలుగు కోసం పత్రికలు, ప్రసార మాధ్యమాలు కృషి చేస్తున్నాయి. మన భాషను ఎవరో కాకుండా మనమే కాపాడుకోవాలి. భాషను ప్రేమించు, ప్రోత్సహించు, ఇతరులతో పలికించు నినాదంతో ముందుకు వెళ్లాలి అని వెంకయ్యనాయుడు తెలిపారు.
అందుకని ముందు ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో భాష అవుతుందో ఆ భాష మాట్లాడదామని మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. కష్టమేం కాదు, మనం పుట్టింది తెలుగులో, కానీ మనకు అలవాటు అయిపోయింది. మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడీ, ఈ అలవాటు అయిపోయి ఆ అలవాటు ప్రకారం మమ్మీ అని. ఇది అమ్మలకు కూడా వచ్చిన జబ్బు. అమ్మలు కూడా పిల్లలు నానా మమ్మీ అను, డాడీ అను అని చెప్పని. నానా అంటే ఎక్కడి దాకా వినబడుతుంది, అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. ఇంటికి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి రాత్రికి, మమ్మీ అనండి, ఎక్కడి నుంచి వస్తుందో. అమ్మ.
రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోదీ 2 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులు ఇస్తున్నారని మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో డిప్క్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ డిజిటల్ టెక్నాలజీ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఒక కియా పరిశ్రమ రాయలసీమ ముఖ్య చిత్రాన్ని మార్చిందని చెప్పారు. డేటా సిటీ ప్రపంచానికి తలమానికంగా రూపుదిద్దుకుంటుందని లోకేష్ పేర్కొన్నారు. రతన్ టాటా మంచి దార్శనికుడని, దేశ పురోభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా కొనియాడారు.
Today we are gathered here not just to talk about Technology, but to ignite a vision. A vision where Andhra Pradesh becomes a global digital technology powerhouse by embracing innovation, fostering deep technology capabilities, and driving convergence across industries. The theme of this summit is Shaping the Future, Empowering Andhra Pradesh through Innovation, Deep Tech Skills, and Convergence, resonates deeply with your government's commitment to economic growth, technology advancement, and social transformation. Innovation has always been the engine of progress. From disruptive technologies in artificial intelligence, robotics, quantum computing, health tech, edutech, to smart solutions in energy, infrastructure, technology, which is shaping the world faster than we ever imagined. We are at the cusp where industries must converge. IT, electronics, medtech, and smart technologies must come together to work symbiotically to solve our complex social issues and in a very holistic manner. I would like all of you to think about a few examples. How can technology, a convergence of technology, fundamentally transform healthcare? I have seen a pilot done by Tata Health in Karnataka, where they're able to use IoTs, they're able to use data effectively and look at predictive models to predict where the incidence of diabetes, blood pressure, and so on and so forth. So I think there's an amazing opportunity to look at convergence of technology and to apply it to the world at large. We all, as a state, as already explained by our leaders here, we aim to position Andhra Pradesh as a $2+ trillion economy by 2047. For all of you here, I'm not sure how many of you know Vision 2020. I would like you to raise your hands if you have ever heard of Vision 2020. So I see all the gray hairs raising their hands. Okay, I also have a gray beard, so I'll raise my hand. But I think Gurnani sir can vouch for Vision 2020. Vision 2020 was crafted by our Chief Minister, Mr. Naidu, way back in the 90s, talking about the then combined state of Andhra Pradesh. Vision 2020 not just spoke about technology, it spoke
Party కార్యకర్తలకు అండగా ఉంటామని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కీలక హామీ ఇచ్చారు. కార్యకర్తల విషయంలో ఇప్పటి వరకు ఒకలా చూసాం, ఇకపై మరొకలా చూస్తామని వైఎస్ జగన్ భరోసా ఇచ్చారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు భరోసాగా ఉంటామని ఈ సందర్భంగా ధైర్యం చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేకం రావటానికి కనీసం ఏడాదైనా పడుతుంది కదా అని అందరూ అనుకుంటున్నారు. కానీ 6 నెలలకి కూటమి ప్రభుత్వ తీవ్ర ప్రజా వ్యతిరేకంని ఎదుర్కొంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని పూర్తిగా గాలికి వదిలివేసింది. ప్రతి ఇంట్లో ఇదే చర్చ కొనసాగుతుంది. మనం ఇచ్చిన పథకాలని రద్దు చేశారు, అవి అమలు కావటం లేదని తెలిపారు.
మరి ఇలాంటి నేపథ్యంలో మనం అంతా కలుస్తూ ఉన్నాం. మరి మీరే చెప్పండి, ప్రజలకు తోడుగా మనం ఉండాలి కదా.
ప్రజలకు అండగా మనం నిలబడాలి కదా. ప్రజలకు తోడుగా నిలబడగలిగినప్పుడే వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత మన మీద, మన నాయకుల మీద సింపతి కింద కన్వర్ట్ అవుతుంది. ఈ సంక్రాంతి కల్లా పార్టీ నిర్మాణం, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, ఇవన్నీ మీరు సంక్రాంతి కల్లా మీరు అన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమాలు చేయండి. దాని తర్వాత జనవరి ఫిబ్రవరి నుంచి, జనవరి చివరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కానీ నా ప్రోగ్రాములు కూడా స్టార్ట్ అవుతాయి. నేను కూడా జిల్లాలకు వస్తాను, నేను కూడా జిల్లాల్లోనే నిద్ర చేస్తాను. ప్రతిరోజు ఒక 2 నియోజకవర్గాలు చొప్పున కార్యకర్తలందరితో కూడా మమేకమయ్యే కార్యక్రమం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాను. నా ప్రోగ్రాంలో ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా పార్టీ బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకునే కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతాం. విలేజ్ కమిటీసు, బూత్ కమిటీసు, వీటిని సంబంధించి ఎలా వీటిని అన్నింటినీ కూడా బలోపేతం చేయాలి, వీటిని అన్నిటినీ ఆర్గనైజ్డ్ పద్ధతిలోకి ఎలా తీసుకుని రావాలి, సోషల్ మీడియా అన్నది ఒక బలమైన ఆయుధంగా కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలి అన్నది కూడా చెప్పేటివన్నీ కూడా నేను ఎప్పుడైతే జిల్లాలకు వస్తానో అప్పుడు నా కార్యక్రమంలో ఇవన్నీ కూడా మీరు నేను అందరం కలిసికట్టుగా డిస్కస్ చేసి ఇవి గ్రామ స్థాయిలోకి పర్కులేట్ అయ్యేట్టుగా మీరు నేను అందరం కలిసి అడుగులు వేస్తాం. ఎందుకనంటే ఈరోజు మనం యుద్ధం చేసేది ఒక చంద్రబాబుతో కాదు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, ఇలాంటి ఒక చెడిపోయిన ఒక సామ్రాజ్యంతో యుద్ధం చేస్తూ ఉన్నాం. వీళ్ళని ఎదుర్కోవాలి అని అంటే, ఆ మీడియా సామ్రాజ్యాన్ని మనం ఎదుర్కోవాలని అంటే మనకున్న ఏకైక అస్త్రం మన చేతుల్లో సెల్ ఫోన్. ప్రతి ఒక్కళ్ళం మనలో మన దగ్గర నుంచి మొదలెడితే గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి విలేజ్ కమిటీ మెంబర్ దగ్గర నుంచి బూత్ కమిటీ మెంబర్ దాకా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫోన్ అనేది.
ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలకి రాష్ట్ర ప్రభుత్వం సిద్దమవుతుంది. దీనికి సంబంధించిన పలు ప్రతిపాదనలు సిద్దం చేసినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. ఈ మేరకు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇంటర్ విద్యలో సంస్కరణలపై విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి సలహాలు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. అలాగే సైన్స్, ఆర్ట్స్, భాషా సబ్జెక్టుల్లో సంస్కరణలు అమలు చేస్తాం. 2024-25 నుంచి 10వ తరగతి ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలు ప్రవేశపెట్టారు. 2025-26 ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలు ప్రవేశపెడతాం. దీంతో నీట్, జేఈ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకి సులభతరం అవుతుందని తెలిపారు.
ఈరోజు మన బిఐలో ప్రతిపాదిత సంస్కరణల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.
గత 6 నెలల నుంచి మన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న stakeholders, parents, students, public organizations నుంచి కొన్ని సజెషన్స్ వచ్చినాయి. అదే కాకుండా మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా పరిగణనలో తీసుకొని ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడెన్స్తో కొన్ని రిఫార్మ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ ముందుకు పెట్టి పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుంటున్నాం. అంటే ఈ రిఫార్మ్స్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న 10 లక్షల పైన స్టూడెంట్స్కి ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి ఈ రిఫార్మ్స్ మీద పబ్లిక్ ఒపీనియన్, సజెషన్స్, అబ్జెక్షన్స్ అన్నీ తీసుకోవడానికి ఈరోజు ఇది పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేస్తున్నాము. 26th జనవరి కల్లా దీని మీద మన biereforms@gmail.com వెబ్సైట్కి ఈ ఒపీనియన్స్ ఎవరు కూడా పంపించేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమేమి మాట్లాడతాను అవన్నీ మన bie.ap.gov.in పోర్టల్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. సో ముఖ్యంగా చూస్తే గత చాలా సంవత్సరాల నుంచి బిఐలో చేంజింగ్ టైమ్స్ ప్రకారం రిఫార్మ్స్ జరగలేదు. అంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల, రీజన్స్ వల్ల జరగలేదు. కాబట్టి 4 main reforms we are proposing now. First is revision of syllabus and text books. Current syllabus ఈ 2 year intermediate కోర్స్లో ఏం ఫాలో చేస్తున్నాము అది రివిజన్ సైన్సెస్ కోర్సెస్కి 2012-13లో జరిగింది. అంటే లాస్ట్ 13 ఇయర్స్ నుంచి టెక్స్ట్ బుక్స్లో కానీ సిలబస్లో కానీ ఏం రివిజన్ జరగలేదు. ఆర్ట్స్ సబ్జెక్ట్కి 2014-15లో జరిగింది. సో 10 ఇయర్స్ నుంచి there has been no revision in BIE in art subjects. Similarly లాంగ్వేజెస్కి 2018-19లో revision జరిగింది for first year. Last 5-6 years నుంచి ఏం రివిజన్ జరగలేదు. ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా 10th క్లాస్లో ఈ సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు. సో ఆటోమేటికలీ ఆ స్టూడెంట్స్కి స్మూత్ ట్రాన్సిషన్ ఇవ్వాలంటే ఎన్సీఈఆర్టీతో మ్యాచ్ చేస్తూ దానికి తగ్గట్టు.
ఏలూరు నియోజకవర్గంలో అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన పేదలకు సీఎంఆర్ రూపంలో అభయహస్తం ఇస్తూ ఈరోజు 9 మందికి సుమారు 11,74,800 రూపాయల చెక్కును అందజేయడం జరిగిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ మీడియా ముఖంగా తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
అది ఈత కొట్ట వస్తుంది.
కిందటి నెలలో ఇచ్చాము మనం. ఓకేనా? అందరికి కూడా నమస్కారం. మరి ఏదైతే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు రమారమి 9 మందికి 11,74,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఏలూరు నియోజకవర్గంలో. దీంతో కలిపి మరి కోటి రూపాయల దాకా ఈ 6 నెలల్లో మరి ప్రతి ఒడికి కూడా పేదవాడికి ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పాటు ఆరోగ్యంలో మరి ఏదన్నా వైద్యం చేయించుకోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఏదైతే రోజు గ్రీవెన్స్ లో ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించుకోకుండా, అది ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవలు అవ్వచ్చు, రెండు కాకపోతే మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, తర్వాత మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చేదని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే వాళ్ళు వచ్చారో ఇవాళకి ఏలూరు నియోజకవర్గంలో ఆఫీస్కి వచ్చిన వాళ్ళని ఒక్కళ్ళు కూడా వెనుదిరిగి పంపుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించడం జరిగిందని సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మరి మేము అభినందించక తప్పదు. ఎందుకంటే ఏలూరు నియోజకవర్గం తరఫున వాళ్ళందరూ కూడా మేము ఏదైతే పంపిస్తున్నామో ప్రతి కేసు కూడా అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి కాగితం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఏదన్నా చిన్న ఇబ్బందికరాన్ని ఉన్నప్పుడు నేను స్వయంగా తీసుకెళ్లి ఆయనకి ఈ విధంగా ఉందండి, ఈ విధంగా మనం చేయాలన్నప్పుడు ప్రతిదీ కూడా నేను తీసుకెళ్ళింది కూడా ఆయన చేయడం జరిగింది. ఏ ఒక్కరిని కాదనుకోకుండా అందరికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సాయం అందించాలని కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అన్ని కూడా చేస్తున్నాం. అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, అలాగే ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు రూపైనా కానీ, ఏదైతే కోటి రూపాయలు వరద బాధితులకు వచ్చినప్పుడు ఏలూరు నియోజకవర్గం నుంచి ప్రమాదం కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చాం విజయవాడకి. మరి అదే కోటి రూపాయలు మళ్ళీ తిరిగి ఏలూరు నియోజకవర్గానికి సీఎంఆర్ఎఫ్ గా వచ్చినాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేస్తే అవన్నీ కూడా ఏలూరు ప్రజానీకానికి ఉపయోగపడతాయి. తప్పనిసరిగా ఆపద సమయంలో ఉపయోగపడేది సీఎంఆర్ఎఫ్. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ఎవరైతే ఉంటారో అది ప్రజలకే ఉపయోగపడుతుంది. కాబట్టి మనం సంపాదించే దాంట్లో 10 పైసలు మనం సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలి, దేనికో దానికి ఉపయోగపడుతుంది, అభివృద్ధికో దేనికో అనేది ప్రజలందరూ కూడా.
ఏలూరు నగరంలో పోలీసు ప్రధాన కార్యాలయం వద్ద ఉన్న పెరేడ్ గ్రౌండ్ లో ఈ రోజు 600 మంది పురుష అభ్యర్థులు కాను 450 మంది అభ్యర్థులు హాజరు కాగా వారిలో 313 మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ వీరందరికీ కూడా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం దేహదారుఢ్య పరీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షల కోసం అన్ని సదుపాయాలు సక్రమంగా ఏర్పాటు చేశారు. ఈ పోటీ పరీక్షల విధి నిర్వహణలో జిల్లా అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు, ఏఆర్ అదనపు SP Shekhar, East Godavari SP L Chenchireddy, పలువురు డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
జిల్లాలో జరుగుతున్న అభివృద్ది కార్యక్రమాలు త్వరలోనే పూర్తి చేయాలని, అదేవిధంగా పెండింగ్ లో వర్క్స్ అన్ని కూడా సకాలంలో పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ అన్నారు. ఏలూరులోని జిల్లా పరిషత్లో ఈ రోజు స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
వాటిలో 150 వర్క్లు 14 కోట్ల 51 లక్షలకి పూర్తి అయిపోయి ఉన్నాయి. ఇప్పటికి ఇంకా అమౌంట్ ఉంది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన వాటిని మళ్ళీ ఈ ఫండ్ లో శాంక్షన్ చేస్తాం.
నాకు ఆ డీటెయిల్స్ బ్రీఫ్ చేయమని కొంచెం. నాకు నరసాపురం మొత్తం ఏదైతే ఉందో బ్రీఫ్ చేయమని.
సార్ అడిగాను సార్, పర్మిట్ ఇస్తా ఉన్నా సార్ ఏలూరు జిల్లాకు సంబంధించి.
శాసనంలో వచ్చేటప్పటికి ఇంతవరకు బయట బాపట్ల ఎంపీ గారు మోపిదేవి వెంకటరమణ గారు 2 వర్కులు మాత్రం ఇవ్వడం జరిగింది. అందులో ఒకటే శాంక్షన్ జరిగింది, ఒకటి ఇంకా శాంక్షన్ జరగవలసింది. ప్రస్తుత నరసాపురం శాసనసభ్యుల వారికి అమౌంట్ క్రెడిట్ అయి ఉంది.
ఇవాళ రేపట్లో పేమెంట్ అవుతాయి మేడం. ఇంకా 1,22,00,000 ఎన్ఆర్ఐ పేమెంట్స్ వాటి ఆగాయి. వాళ్ళ డీటెయిల్స్ రాగానే వాళ్ళ ఎన్ఆర్ఐ పేమెంట్ ఏంటంటే అకౌంట్ లో పడవు కాబట్టి వాళ్ళు ఎవరైనా ఆల్టర్నేటివ్ అకౌంట్స్ ఇస్తే వాళ్ళ అకౌంట్ లో పేమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటున్నాం మేడం మన జిల్లా తరఫున.
ఇప్పుడు ఎడిషనల్ బడ్జెట్ ఎడిషనల్ గా గవర్నమెంట్ ఇచ్చారు. 27 టన్నులు ఇంకా రైతుల దగ్గర ఉన్నట్టుగా సమాచారం. అది మీ దృష్టిలోకి ఏం రాలేదా? మీరు అడగలేదా?
సార్ అడిగాను సార్, పర్మిట్ ఇస్తా ఉన్నా సార్ ఏలూరు జిల్లాకు సంబంధించి.
ఎప్పుడు నా దగ్గర నా నోటీసులోకి వచ్చింది, మీ దగ్గరికి వచ్చిందో తెలియదు.
సార్ నాది ఏలూరు జిల్లా సార్. ఏలూరు జిల్లాలో
మరి వెస్ట్ గోదావరి భీమవరం ఎవరు రాలేదా?
భీమవరం వచ్చింది సార్, రాలేదండి.
పండిన తర్వాత కూడా చూపెట్టి అన్ని పంచాయతీలు ఒకేసారి స్టార్ట్ చేయమని చెప్పారు మేడం. వర్క్స్ సంబంధించి అంతవరకు మేడం. తర్వాత స్వామిత్వ అది మనకి ఎలక్షన్ ముందు జరిగి ఆగిపోయింది మేడం. దాన్ని ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయమని చెప్పారు. దానికి మేము సగంలో ఉన్న వాటిని ముందు టేకప్ చేసి ఫస్ట్ ఫేజ్ చేసుకుంటాము. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా చేయవలసింది చేసుకుంటాము. అది ఒకటి జరుగుతుంది. తర్వాత ట్యాక్సెస్ అన్ని కూడా స్వర్ణ పంచాయతీ అని చెప్పి ఆన్లైన్ చేయడం జరిగింది మేడం. ఇక్కడ నుంచి ట్యాక్సెస్ పన్నుల వసూలు కానీ అవి చాలా.
డిలే చేశారంటే మళ్ళీ ఇంకొక 50 రోజులు.
జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు గ్రామంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఏజెన్సీలో పట్టున్న యువకుడు గిరిజనులకి నమ్మిన బంటు, పేద ప్రజలకి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటాడని పేరు తెచ్చుకున్న గిరిజన ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకి పోలవరం నియోజకవర్గంలో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
సరిపడా కానీ అవటం జరిగింది. సెక్యూరిటీ వారు ఎవరిని పైకి పర్మిట్ చేయొద్దు. మళ్ళీ ఒకసారి అది గమనంలో తీసుకోండి సార్, ప్లీజ్.
చేసినటువంటి అతిరథ మహారథులకు
ధనంజయ్ గారు అంటున్నారు అమ్మాయిలే లేకపోతే నేను పాటలు పాడేవాడినే కాదు అంటున్నారు. నిజమేనా సార్? రీసెంట్ గా
జనసేన పుట్టినరోజుని పురస్కరించుకుని జరుగుతున్నటువంటి సంబరాలకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా
లౌడ్ ఎమ్మెల్యే గారు,
గట్టిగా
హ్యాపీ బర్త్డే ఎమ్మెల్యే గారు.
Thank you.
గట్టిగా చెప్పాను సార్. సార్ కూడా మంచి మంచి పాటలు డెడికేట్ చేస్తాం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారివే. ఈ పాట అయితే మహిళా శక్తి కోసం, విమెన్ లీడర్స్ కోసం, ప్రతి ఒక్కరి కోసం.
ఏలూరు జిల్లాలో ఉన్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆలయ హుండీ లెక్కింపు ద్వారా రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. ప్రమోద కళ్యాణ మండపంలో 40 రోజులకు వచ్చిన ఆదాయాన్ని లెక్కించగా 3,85,61,549 కోట్ల రూపాయలుగా వచ్చినట్లు ఆలయ ఇన్ఛార్జి ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. 383 గ్రాముల బంగారం, 12 కేజీల 8 గ్రాముల వెండి లభించినట్లు ఈవో తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పరిపాలన తెలుగులోనే జరగాలి, ఉత్తర్వులు మాతృభాషలోనే ఉండాలి. ప్రపంచ తెలుగు మహాసభల్లో వక్తల పిలుపు. 2 లక్షల కోట్ల ప్రాజెక్టుల్ని మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం. కియా పరిశ్రమ రాయలసీమ చరిత్రని మార్చేసింది, మంత్రి లోకేష్ వెల్లడి.
కూటమి ప్రభుత్వంపై 6 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత, జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం, వైఎస్ జగన్ ప్రకటన. ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు, విద్యావేత్తలు తల్లిదండ్రుల నుంచి సలహాలకి ఆహ్వానం, కృతికా శుక్ల ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.